నటనలో యంగ్ టైగర్ ఎన్టీఆర్కి మించిన తోపు ఈ జనరేషన్లో ఎవరూ లేరంటూ ఎంతో మంది నటీనటులు ఇప్పటికే చాలా సందర్భాల్లో వెల్లడించారు. అతనితో పోటీ పడడం అసాధ్యమని, అతనికి అతనే సాటి అని తమ అభిప్రాయాల్ని తెలిపారు కూడా. కేవలం మన telugu హీరోలే కాదు, ఇతర ఇండస్ట్రీ కథానాయకులు సైతం తారక్ నటనకు దాసోహం. తామంతా అతని ఫ్యాన్స్ అంటారే తప్ప అతనితో తమని తాము పోల్చుకోరు. కానీ ఒక్క హీరో మాత్రం తారక్కి ధీటుగా పోటీనిస్తానంటూ ముందుకొచ్చాడు. అతనిలాగే తాను సత్తా చాటుకుంటానని సవాల్ విసురుతున్నాడు. అతనెవరని అనుకుంటున్నారా? మరెవరూ కాదు, Tamil Hero విశాల్. అసలు విషయం ఏంటంటే, తారక్ కెరీర్ని అనూహ్య మలుపులు తిప్పిన టెంపర్ చిత్రాన్ని తమిళ్లో రీమేక్ చేసేందుకు మేకర్స్ చాలా కాలం నుంచి ప్రయత్నిస్తున్నారు. ఎందరో హీరోలను సంప్రదించారు. కానీ సినిమా చూసి అందరూ వెనకడుగు వేశారు. తారక్లా ఎనర్జీ పండించడం తమ వల్ల కాదని సునాయాసంగా తప్పుకున్నారు. కానీ విశాల్ మాత్రం అందరిలా వెనకడుగు వేయకుండా ఛాలెంజింగ్గా తీసుకున్నాడు. తారక్ లాగే తన నట విశ్వరూపాన్ని ప్రదర్శించాలనే ఉద్దేశంతో వెంటనే టెంపర్ రీమేక్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు. ఇంతవరకు బాగానే ఉంది, కానీ తారక్ లాగా అద్భుత అభినయం ప్రదర్శిస్తాడా లేదా అన్నదే మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. నిజానికి ఆ చిత్రంలో తారక్ చేసిన యాక్టింగ్ ఎన్ని మార్కులు వేసినా తక్కువే. బీభత్సకరమైన కరెక్టెడ్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో పూర్తిగా జీవించేశాడు. బహుశా రియల్ లైఫ్లోనూ అలాంటి అధికారులు ఉంటారో లేదో అనే అనుమానం రేకెత్తించేలా దయా క్యారెక్టర్లో ఒదిగిపోయాడు. అలాంటి పాత్రను పోషించేందుకు విశాల్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం తారక్కి సవాల్ విసిరినట్టే. మరి అతను కూడా తారక్లా టెంపర్ లేపుతాడా లేదా అనేది వేచి చూడాలి.